ఏందమ్మా ఈ పరిస్థితి? మీరు ఇక్కడనే ఉంటారా?
ఏం సార్, ఇక్కడ ఉంటా సార్. 20 సంవత్సరాలు వచ్చి
ఏంది మన బతుకులు ఇట్లున్నాయి? 10 గంటలకు వచ్చి
ఒక్కటే సార్ పరిష్కారము, ఈడొక్క పిఎస్ వాడాలి, అప్పుడైతేనే కంట్రోల్ అవుతారు అందరూ.
ఓకే, ఈయన పోలీస్ స్టేషన్ ఉండాలి. Thanks అమ్మా, మీరు అసలు మామూలు ఐడియా కాదు ఇది.
నిన్న నుంచి అదే మాట చెప్తున్నా, ఇవాళ అందరూ చెప్పిపోయే వాళ్ళే.
మీరు అందరు క్లాప్స్ కొట్టాలా? మీరు అన్నట్టు ఇక్కడనే పోలీస్ స్టేషన్ ఉండాలమ్మా.
పోలీస్ ఉంటే ఒకటి భయము ఉండాలి, అందరము చెప్పి పోయేటోళ్ళే ఉన్నా అనుకో, అరే పోలీస్ స్టేషన్ ఉంది అని ఒక భయం.
ఇక్కడ మన డిమాండ్ ఏంటంటే ఇక్కడనే పోలీస్ స్టేషన్ ఉండాలి ప్రత్యేక. అవును,
ఇప్పుడు ఈయన ఏమన్నా అన్నాడు అనుకో, తొందరగా నేను చెప్తా. ఇక్కడ నుంచి నేను మీరుపేటకు 50 రూపాయలు పెట్టుకుని వెళ్ళేసరికి ఆడెక్కడ కూడా పారిపోతుంది. ఆయన కుయా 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 గల్లి గల్లి తిరిగే వరకు పారిపోతారు.
వా, మీరు మంచి సొల్యూషన్ చెప్పారు. నందనవనంలో ఒక పోలీస్ స్టేషన్ కావాలి.
ఏ గల్లీకి రావాలా ఏ బిల్డింగ్కి రావాలా అడిగేసరికి వాళ్ళు పారిపోతారు.
ఇక్కడ 40 ఫైన్స్లు ఉన్నాయి కానీ ఒక్క పోలీస్ స్టేషన్ లేదు.
ఒక పోలీస్ స్టేషన్ లేదు. అది ఒక్కటి మీరు దయచేసి ఒక్క పోలీస్ స్టేషన్ వేయండి సార్.
మీరు అడగాల్సింది అమ్మా, నన్ను అడగాలి, ఇంకా జరుగుతాయి
ఇవాటికి అయిపోయింది అనుకోవద్దండి సార్, ఇంకా జరుగుతాయి ఇలాంటి కేసులు, ఇంకా జరుగుతాయి. నేను 25 ఏళ్ళు నందనానికి వచ్చి చాలా చూసి చూసి తెల్లంటికలు వచ్చినాయి నాకు. ఇవాటికి అయిపోలే. ఎల్బీనగర్ పిఎస్లో కొడితేనే పాపం వాళ్ళు తన్ను తిని వెళ్ళిపోయి, నైట్ పనికి వచ్చిర్రు, తన్ను తిని వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి ఇక్కడ.
అమ్మా.
అలాంటి ఖతర్నాక్ ఏరియా ఇది. ఇప్పుడు జరిగింది జరిగింది పోయింది. ఇప్పుడు ముసలోళ్ళు కూడా సేఫ్టీ లేదు మాకు, వదిలిపెట్టారు.
ఎవ్వరు నన్ను వదిలిపెట్టాలి.
ఒక్క పోలీస్ స్టేషన్ దయచేసి చేయండి. సుధీర్ అన్న చేసిన కాడికి ఆయన కూడా పోరాడిండు, కాదంటలేం. సుధీర్ అన్న దాగమంటలేడు, కేసీఆర్ అన్న దాగమంటలేడు. నేను రాజకీయం నుంచి మాట్లాడతలేను. వాళ్ళు బతకమని మనకి ఇచ్చారు, మన బలిసి మనం చేసుకుంటున్నాం. నల్లా ఫ్రీగా ఇచ్చిండు, కరెంటు ఫ్రీగా ఇస్తుర్రు, అన్ని పట్టాల కనుక ఫ్రీగా ఇచ్చారు. మళ్ళీ మాకు బలిపోయింది పని చేయక ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. మంచిగా పని ఉంటే ఈ ఆలోచనలు రావు.
అదే కాకపోతే ఒకటి మీరు మాట్లాడిందని నేను ఏకీభవిస్తున్నామ్మా. కాకపోతే ఏంటంటే అమ్మా, మన దేశానికి వేరే దేశం వాడు రాకుండా, టెర్రరిస్టులు రాకుండా మనం బార్డర్లో కాదు కాదు, మనం బార్డర్లో సైనికులను పెట్టుకుంటామా?
అవును, వాళ్ళైతే ఏం లేదు సార్ ఇక్కడ పెట్టుకోం.
పెట్టుకుంటాం కదా సార్, మన సైనికులు ఉంటారు బార్డర్లో.
అవు అవు మేము రావు పెట్టుకుంటాం.
మిలిటరీని వేరే టెర్రరిస్టులు రాకుండా పెడతాం. ఒకటి మన దగ్గర కూడా లోకల్గా డ్రగ్ తీసుకునేటోడు అమ్మేటోడు కానీ, డ్రగ్ అమ్మేటోడు కానీ, ఇక్కడ లోకల్ రౌడీలు కానీ ఉండకుండా మనం ప్రభుత్వాన్ని పెట్టుకుంటాం, ఎమ్మెల్యేలను పెట్టుకుంటాం, పోలీసు వాళ్ళని పెట్టుకుంటాం.
ఒకటి ఉన్నారు ఉన్నారు. అది
ఆ జవాన్ల డ్యూటీ ఏంది?
అది కూడా అయింది సార్.
జవాన్ల డ్యూటీ ఏంది? వేరే దేశప్పుడు మన దేశంలోకి టెర్రరిస్ట్ రాకుండా చూస్తాడు.
ఉన్నారు
వీళ్ళ డ్యూటీ ఏంది? గంజాయి అమ్మేటోళ్ళని పట్టుకోవడమే వీళ్ళ డ్యూటీ అమ్మా. మనం జీతం ఇచ్చే
వచ్చి సార్, అది కూడా జరిగింది. ఒక 2 నెలల క్రితం కూడా ఒక ఆయన కొడితే సుధీర్ రెడ్డి అన్న మనుషులను పంపించిండు, ఒక్క కూర కనిపించలే.
అసలు గంజాయి
ఒక వారం రోజులు టార్చర్ చేసిండు.
వాటర్ అమ్మా, గంజాయి కూడా అమ్మొద్దమ్మా, అమ్మేటోళ్ళ కాదు కాదు అమ్మ, వాడు మస్తికొస్తానా డబ్బు కోసం ఏదైనా చేస్తాడు.
తప్పు వాళ్ళకు ఉండాలి. అరే డబ్బు సంపాదిస్తున్నాము, మా చేస్తున్నాడు చేస్తాడు.
కానీ ప్రభుత్వం ఏం చేయాలంటే, యోగి ఆదిత్యనాథ్ ఏం చేస్తుంది తెలుసా? ఎవడన్నా గంజాయి అమ్మితే కాల్చి పడే కాల్ చేస్తారు.
అది అది నిర్ణయించుకోవాలి.
ఎవరన్నా లేడీస్ను
ఎందుకంటే ఎవరు తాగమంటారు, మన బల్బు మనం చేసుకుంటాం ఇక్కడ. ఎందుకంటే చిల్లర వైరస్గా మరిగి అలకకు వస్తున్నాయి డబ్బులు.
ఒక్కటి పిఎస్ పడాలి సార్. ఈడ ఈ రోజుకి అయిపోయిందని కాదు, ఇలాంటి ఇంకా జరుగుతూనే ఉంటాయి. నేనేమన్నానని చూడు,
నేను అదే అంటున్నామ్మా, మీరు నేనేం చెప్తున్నా అంటే నేను చెప్పిన పోలీసు వాళ్ళు నా మాట వినరు.
మనకు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చిర్రు, ఫ్రీగా కరెంట్ ఉంది, వాటర్ నీళ్ళు ఉన్నాయి. పొద్దున్న లేచి కష్టం చేసి ఈ ఎంజాయ్ రాదు మనుషులకు. ఖాళీ కోసం నలుగురు జమ అవుతుర్రు. అరే ఏం చేద్దాం ఏం చేద్దాంరా, ఫోన్లు దొంగతనం చేద్దాంరా, ఏం చేద్దాంరా, ఎవరింటి బ్యాటరీ తిప్పాలి, ఎవరింటి తాళం ఉంది, ఇదే చింత.
<laughs> అయితే అమ్మ మీరు అన్నమాట వాస్తవం అయినప్పటికి కూడా మనం ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్,
కానీ ఒక్కటి పోలీస్ స్టేషన్ కావాలా సార్?
ఒక నిమిషం, మన ట్రాఫిక్ ఉంటుందా? ఎర్ర లైట్ పచ్చ లైట్ పెడతామా పెట్టమన్నా?
పెడదాం,
ఎర్ర లైట్ పచ్చ లైట్ పెట్టకపోతే ఏమవుతుంది?
యాక్సిడెంట్లు.
యాక్సిడెంట్లు అవుతాయి.
ఇష్టం ఉన్నట్టు పోతారు కదా.
ఇప్పుడు అట్నే అయిపోయిందడా.
ఈడ కూడా అమ్మ నేను అనేది ఏంటంటే మీరు ప్రభుత్వాన్ని కొంచెము డిఫెన్స్గా మాట్లాడుతారు కానీ పచ్చ లైటు ఎర్ర లైటు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అంటున్నా.
అంతా మళ్ళీ కూడా అడిగినాం సార్ మేము,
ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవడు గీత దాటిపోతుండు. ఇప్పుడు ట్రాఫిక్ లైట్ పడ్డాక ఆగాలి కదా, దాటిపోయేటోడు ఉంటాడు, దాటిపోయేటోడు ఫైన్ వేస్తారు కదా.
ఆగుతాం, ఆగకుండా పోతాం కర్మ అదిగా వేస్తారు.
అట్లనే ఇక్కడ కూడా గంజాయి తాగేటోడికి అమ్మేటోడికి ఫైన్ వేయాల్సిన బాధ్యత నీది నాది కాదు, ప్రభుత్వాన్ని అమ్మా.
వెయ్యాలి వెయ్యాలి, ప్రభుత్వది. ఒక్క వారం రోజులు పట్టుకుంటే అందరూ దొరుకుతారు సార్.
అది
గంజాయి చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు దొరుకుతారు,
మరి నువ్వు అమ్మేటోడు ఉన్న రోజులు తాగేటోడు పుట్టుకొస్తాడమ్మా.
పుట్టుకొస్తాడు.
ఇప్పుడు నువ్వు సిగరెట్ తాగకంటావు, దుకాణంలో దొరికినాక ఎందుకు తాగా?
100 రూపాయలు పెట్టి పోతారు, 10 రూపాయలు కానీ చీపుగా తాగుతారు.
నువ్వు అమ్మేటోడు ఉన్న రోజులు తాగేటోడు ఉంటాడని నేను అంటున్నా.
అందుకు ఒక్క పోలీస్ స్టేషన్ వేపిరు సార్. వేపిస్తే ఉన్నోళ్ళన్నా హాయిగా బతుకుతాం.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు అమ్మాయికే కాదు, తల్లుల్లో కూడా టోకనే ఉంది.
ఎవరికైనా చేస్తారాడు
కరెక్టే కదా సార్?
ఒంటరి మహిళలు ఉంటారు. ఈమె కూడా నా ఒక తల్లి లాంటిదే.
ఇట్లా
నేను ఎవరు అనేది ఆమెకు అన్నీ తెలుసు.
అందరూ.
నేను కూడా ఒక గత 20-30 ఏళ్ళ సంది మేము ఇక్కడనే ఉంటున్నాం, వస్తుంటాం, పోతుంటాం.
ఇప్పుడు ఒక టైం పడి ఓ నాత్రి వెళ్తా అనుకో, మా ఆయన పేషెంట్.
అవును, ఆరోగ్యం వదలరు
ఇప్పుడు అమ్మాయి ఏం చేసేవారు, ముసలి కూడా వదలరు కదా,
వదలరు.
వదలరు, ఎవరు వదలరు.
చిన్న మాట సార్. అందుకని ఒక పోలీస్ స్టేషన్ వేయండి సార్.
మరి మాకు కాదు, మీరు ఎమ్మెల్యే సాబ్ చెప్పండి, మంత్రికి ఎమ్మెల్యేకు.
అందరికి చెప్తా, ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్తా, అందరికి చెప్తా. ఎమ్మెల్యే సాబ్ కూడా ఏం తాగమని చెప్పలే, మా బలుపు ఇది అంటున్నా నేను.
అదంట్లే పోలీస్ స్టేషన్ గురించి అమ్మా మీరు చెప్పండి, ఆయన పేరు పెట్టి అడగండి.
చెప్తాను సార్, కంపల్సరీ పోలీస్. ఎందుకంటే ఇంత పెద్ద స్లమ్ ఏరియా ఈడ,
రండి అమ్మ రండి.
ఇంత పెద్ద స్లమ్ ఏరియాలో కంపల్సరీ పోలీస్ స్టేషన్ కావాలి. ఇళ్ళ గురించి నేను రాజయ్య గురించి నాకు అనవసరం.
సుధీర్ రెడ్డి గారు అని రిక్వెస్ట్ చేయని చెప్పండి.
సుధీర్ రెడ్డి అన్న కూడా చెప్తా, అన్నగారు ఒక పోలీస్ స్టేషన్ అయిపోయా అన్న, నువ్వు అన్ని మంచిగా చేసినారు కాదంటలేను, రూపాయి నల్ల కలెక్షన్ ఇచ్చినావు, ఫ్రీ పట్టాలు ఇచ్చినావు, అన్ని ఇచ్చినావు. ఇది మా బల్పు చేసుకుంటున్నాం మేము. ఇది
ఆ పోలీస్ స్టేషన్ గురించి అడగండి.
పోలీస్ స్టేషన్ కూడా అయిపోయాను నేను అన్నగారు చెప్పినాం, నిన్న కూడా అదే చెప్పిన నేను.
ఇప్పుడు నేను కలిసి వచ్చారా?
ఆల్రెడీ వెళ్ళిపోయింది ముచ్చట్లు. వెళ్ళినాయి. పోలీస్ స్టేషన్ ఒక్కటి వేపియాలి. నువ్వు అన్నీ మాకు మంచి మేలే చేసినావు కాదంటలే మేము. ఫ్రీ పట్టాలు ఇచ్చిండు, 1 రూపాయి కలెక్షన్ ఇచ్చిండు, అన్నిటికీ ఆయన కూడా పోరాడలేదు సార్, కాదంటలే మేము.
మేము ఏమంటున్నాం అమ్మా, మీకోసం వచ్చినాం కదా, మీకు పోలీస్ స్టేషన్ కావాలంటున్నాం.
ఆయన సుధీర్ రెడ్డి గారు ఆగమనలే కదా, ఒక్క మాట చిన్నగా ఈ వీళ్ళకి బలిసి చేసి ఇప్పుడు ఉన్న కూడా పాడు చేస్తారు. కరెక్టా కాదా తమ్మి?
మేము కూడా సుధీర్ రెడ్డిని ఏమంటలే.
ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశము.
అట్లా ఒక్క పోలీస్ స్టేషన్ అయ్యన్నా నీ పేరు నిలబడుతుంది. అన్ని చేసినావు నువ్వు, పట్టాలు ఇచ్చినావు, నల్ల ఇచ్చినావు, కరెంట్ ఇచ్చినావు, నందనానికి ఎన్ని చేసినావు, 20 ఏళ్ళ సార్ నేను చూసిన సార్ అన్న. నేను అదొక్కటి చేసినావు అనుకో నీకు మంచిగా పేరు ఉంటుంది
ఓకేనా?
అంతే సార్.
మీరేమన్నా?